హాయ్ హలో ఎవ్రీవన్, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది హనీశ్రీ నేచురల్ వీడియోస్. ఈ రెసిపీ ఏంటని అనుకుంటున్నారండి, ఆలు చిప్స్ అండి. బయట షాపులో ఎలా తయారు చేసి అమ్ముతారో నేను కూడా అలాగే చేశానండి. ఈ ఆలు చిప్స్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తయారు చేయడం రాలేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నేను ఈ తయారు చేసుకోవడానికి ముందుగుంట 3 ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. ఈ 3 ఆలుగడ్డలు తొక్క అయితే ఒలిచేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకునే లోపల కొద్ది వేడి వాటర్ అయితే మరిగించుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి ముక్కలు కోసుకొని వేడి వాటర్లో వేసుకోవాలి, అందుకని అయితే నేను వేడి వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. ఈ మరిగించుకునే లోపల అయితే చిన్న చిన్న పీసులు ముక్కలు అయితే కోసేసుకున్నానండి. చిన్న చిన్న పీసులు కట్ చేసి లోపల వేడి వాటర్ కూడా మరిగిపోయిందండి. ఈ వేడి వాటర్ అయితే తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈ పక్కన పెట్టుకున్న వేడి వాటర్లో అయితే ఈ చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేడి వాటర్లో వేసేసుకున్నాను. ఈ వేడి వాటర్లో వేసేసి కొద్ది సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ ఈ ముక్కలకు పట్టేటట్లయితే బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేడి వాటర్లో వేసుకుంటే కొంచెం ముక్కలకి అయితే ఇంకుతుంది. నేను కొద్దిగా వేసుకున్నానండి, తర్వాత అయితే కొద్దిగా వేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలండి. బయటకైతే తీసేసుకొని ఒక జల్లులో వేసి అయితే జల్లించేసుకోవాలి. వాటర్ లేకుండా మొత్తం అస్సలు వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే చిప్స్ మెత్తగా అయిపోతాయి. అందుకని వాటర్ లేకుండా నేనైతే ఒక క్లాత్ అయితే తీసుకొని ఆ క్లాత్ మీద కొద్దిసేపు అయితే ఎండలో వేసానండి. ఎండ లేని వాళ్ళు కూడా బయట ఫ్యాన్ గాలి కూడా వేయవచ్చు. నేనైతే ఎండ అయితే ఉందని చెప్పి కొద్దిసేపు అయితే క్లాత్ మీద వేసానండి. ఒక పావు గంట సేపు వేసానండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి వాటర్ అంతా పీల్చేసుకుంది. ఇవన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నానండి. ప్లేట్లో తీసేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకునే లోపల అయితే ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్, ముందు కొద్ది సాల్ట్ అయితే వేసుకున్నాను కదండి, కొద్ది సాల్ట్ అయితే కలుపుకున్నాను, పక్కన అయితే పెట్టుకున్నాను ఈ సాల్ట్ని. ఇది పెట్టుకునే లోపల గ్యాస్ మీద కళాయి అయితే పెట్టుకొని కళాయి అయితే వేడైపోయింది. కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడైపోయింది. చూడండి, ఒక చిప్స్ ఒక చిప్స్ అలాగా ఒకదానికొకటి అంటుకోకుండా ఒకటి ఒకటి అయితే వేసుకోవాలి. ఇలా అన్ని చిప్స్ అయితే వేసేసుకున్నాను. ఇలా అన్నీ ఉడికించుకోవాలండి. ఉడికించుకునే లోపల సాల్ట్ వాటర్ పక్కన అయితే పెట్టుకున్నాం కదా, ఈ సాల్ట్ వాటర్ మొహం మీద తోలకుండా ఫేస్ అయితే కొంచెం దూరంగా పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. లేదంటే ఈ వాటర్ వేసేటప్పుడు ఫేస్ మీద అయితే తూలేస్తుంది. కొంచెం జాగ్రత్తగా వేయాలండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఆయిల్ అయితే వేసేసుకొని వేపించుకున్నానండి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇలా అన్ని చిప్స్ ఆయిల్లో అయితే వేసి తీసేసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి తెలియలేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి ఈ ఆలుగడ్డ చిప్స్. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్లో తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. గడిగడికి బేకరీకి వెళ్ళి కొనుక్కొచ్చుకుని బదులు పిల్లలు అడిగినప్పుడల్లా ఇలా చేసి పెట్టండి.
కారం లేకుండా ఇలాగే చేసి పెట్టండి. పిల్లలు కారం అంటే ఇష్టంగా తినరు కదా, అందుకే కారం లేకుండా ఇలా పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈజీ అండి ఇవి చేయడం, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకరు కూడా షేర్ చేయండి. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Bye bye, thank you.